హాయ్ అండి, ఈరోజు బద్రీనాథ్లోని బద్రీనారాయణ దర్శించుకోవడానికి అయితే మనం వెళ్తున్నాము. భూమి మీద కొలువై ఉన్న స్వర్గము, అలాగే కన్నులు చెదిరే మంచు కొండలు, ఇక్కడ బద్రీనాథుని ఆలయం విశిష్టతలు, అలాగే అలకనందాదేవి నది అందాలు, ఇంకా బ్రహ్మకపాలం గురించిన విశిష్టతలు, విశేషాలు, ఇంకా ఆలయ చరిత్ర, మరిన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ముందుగా మనం చూస్తున్నారు కదా, బస్సులోంచి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ బస్ దగ్గర నుంచి చూస్తే మనకి బద్రీనాథ్ క్షేత్రం దగ్గరలో అయితే మనం ఉన్నాము. చూసారా, దూరంగా వెండి కొండల్లా మెరిసిపోతూ ఎంత అందంగా ఉంది కదండి. ఈ మంచు కొండలు దేవతల నివాసం ఉండే హిమవత్ పర్వతాలు. మూడు వేల నూట ముప్పై మూడు మీటర్ల ఎత్తులో కొలువు తీరిన బద్రీనారాయణుడు. ఈ ప్రాంతం నుండే పాండవులు స్వర్గారోహణ చేశారు. ఇది కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చార్ధామ్ యాత్రల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం యొక్క విశేషాలు, విశిష్టతలు తెలుసుకుందాం. ఈ బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళాలంటే మనకి గుర్రాలు కానీ అలాగే డోలీలు కానీ ఏం అవసరం లేదండి. మనకి బస్సు అయితే గుడి దగ్గరలో ఆగుతుంది. ఇటు వచ్చి ఒక వన్ కిలోమీటర్ అయితే మనం నడవాల్సి ఉంటుంది. అది కూడా చిన్న చిన్న సందుల్లో ఉంటాయి. చూస్తున్నారు కదా, మనం గుడి దగ్గరలో అయితే ఉన్నాము. ఇప్పుడైతే అలకనందాదేవి నది ప్రవహిస్తున్న బ్రిడ్జ్ మీద అయితే మనం ఉన్నామండి. చూస్తున్నారు కదా, దూరం నుంచి ప్రకృతి అందాల మధ్యలోంచి ఆ టెంపుల్ అయితే ఎంత అందంగా కనిపిస్తుందో కదా. చూసారండి, ఇది ఉష్ణగుండం. ఇక్కడ ఎప్పుడూ వేడి నీళ్ళు ప్రవహిస్తూనే ఉంటాయి. ఎటు నుంచి వస్తాయో తెలియదు కానీ నిత్యం ఇక్కడ వేడి నీళ్ళ గుండంలో నీళ్ళైతే కూడా ఎప్పుడూ వేడిగా ఉంటాయి. స్నానాలకి లేడీస్కి జెంట్స్కి అలాగే సపరేట్గా ఉంటాయండి. ఇక్కడ దర్శనాలు కూడా టైమింగ్స్ వచ్చేసి మనకి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అనుమతి ఉంటుంది. మళ్ళా నాలుగు గంటల వరకు క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత నాలుగు దాటిన దగ్గర నుంచి మళ్ళీ నైట్ తొమ్మిది గంటల వరకు మనకి గుడి తలుపులు తెరిచే ఉంటాయి. ప్రస్తుతం మేము వచ్చేసరికి అయితే మధ్యాహ్నం అయిపోయిందండి, కాబట్టి గుడి క్లోజ్ చేసి ఉన్నది. మళ్ళీ నాలుగు గంటలకు తీస్తారని చెప్పారు. ఈలోగా మేమైతే ఇక్కడ చుట్టూ ఉన్న అందాలు ఇవన్నీ చూస్తూ ప్రకృతిని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే ఇక్కడ క్లౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దర్శనానికైతే భక్తులు చాలామంది వెయిట్ చేస్తున్నారు. చూసారు కదా, పక్కనే అలకనందాదేవి నది అందాలు. ఇక్కడ ప్రకృతి అందాలను చూస్తూ ఆలయ చరిత్ర అయితే మనం తెలుసుకుందాము. పురాణాల ప్రకారం బద్రీనాథ్ను విష్ణు నివాసంగాను వైకుంఠంగాను భక్తులచే విశ్వసింపబడుతుంది. ఆదిశంకరాచార్యులు ఎనిమిదవ శతాబ్దంలో అలకనంద నదీ తీరంలో లభించిన శాలిగ్రామ శిల్పాన్ని తత్పకుండ్ వేడినీటి గుండం దగ్గర ప్రతిష్ఠించారట. అనేక మార్లు కొండచర్యలు విరిగిపడటంతో గుడి నిర్మాణాన్ని పదిహేడవ శతాబ్దంలో గర్వాల రాజుగారి చేత గుడి విస్తరింపబడింది. పద్దెనిమిది వందల మూడులో హిమాలయాల్లో సంభవించిన భూకంపం కారణంగా మళ్ళీ ఆలయం శిథిలం కావడంతో జైపూర్ రాజుగారిచే ఆలయం నిర్మింపబడింది. బద్రీనాథ్ గుడి ఆలయం గోపురం కలిపి యాభై అడుగులు ఉంటుందట.
ముఖద్వారం శిల్పాలతో కళాస్పదంగా నిర్మించారు. ఈ గుడి ఆలయం పైకప్పు బంగారు రేకులతో చేయబడింది. లోపలికి వెళ్ళగానే అక్కడి స్తంభాలు రాతిరాళ్లతో నిర్మించబడి చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇక గర్భగుడి విషయానికి వస్తే ఆ బద్రీనాథుని చూడగానే కన్నుల వైకుంఠంగా మనకు కనిపిస్తుంది. ఈ బద్రీనాథ్ ఆలయం చైనా టిబెట్టు సరిహద్దులకు కొద్ది దూరంలోనే ఉంది. బద్రీనాథ్ క్షేత్రంతో సమానమైన క్షేత్రము ముల్లోకాల్లో లేదని శివుడు కుమారస్వామితో వివరించాడట. చూస్తున్నారు కదా, మనకైతే గుడి తలుపులు తీశారండి. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఆహా, ఆ బద్రీనాథుని మీరు కూడా ప్రత్యక్షంగా చూడండి, ఎంత అందంగా కనిపిస్తున్నారో కదా. అక్కడ వీడియో తీయడానికైతే నాకు కుదరలేదండి, ఫొటోస్ అయితే తీశాను. ఇంకా ఇక్కడ గుడి చుట్టూ కూడా ఇంకా దేవతామూర్తులు మనకైతే దర్శనమిస్తారండి. లక్ష్మీదేవిని అయితే మేము ముందుగా దర్శించుకున్నాము. తర్వాత ఇక్కడ చుట్టూ కూడా మనకి అనేక మంది దేవతామూర్తులు అయితే కనిపించారు. మా వాళ్ళందరం కూడా దర్శనాలు అయితే చాలా బాగా చేసుకున్నాము. అసలు ఇంత దూరం వచ్చి ఈ హిమాలయ పర్వతాల్లో ఉన్న ఈ బద్రీనాథుని దర్శించుకోవడం అంటే మేము చాలా అదృష్టంగా అయితే భావిస్తున్నామండి. ఇక్కడ మనకైతే వినాయకుడు, ఇంకా ఆంజనేయ స్వామి, క్షేత్రపాలకులు, ఇలా చాలామంది దేవతామూర్తుల దర్శనం అయితే మేము చేసుకున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం బ్రహ్మ కపాలం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. అక్కడ కూడా కొన్ని విశేషాలు, విశిష్టతలు అయితే మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ప్రకృతి అందాలు అయితే కనిపిస్తున్నాయి కదా. మనం ఇప్పుడు ఇటు సైడ్ నుంచే బయటకు అయితే వెళ్ళవలసి ఉంది. ఇప్పుడు మనం బయటకు వెళ్ళిన తర్వాత ఆ అలకనందాదేవి నదీ తీరంలో ఉన్న బ్రహ్మ కపాలం దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాము. మీరు కూడా చూడండి. చూసారా, ఇక్కడ ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్నారు. ఇక్కడ అలకనందాదేవి కూడా కనిపిస్తుందండి. మన పురాణాల ప్రకారం అయితే బ్రహ్మదేవుడికి ఐదు తలలు ఉండేవట. అందులో నాలుగు తలలు నాలుగు దిక్కుల వైపు చూస్తుంటే ఐదవ తల పైకి చూస్తుండేదట. బ్రహ్మదేవుడికి విపరీతమైన గర్వం కలిగి త్రిమూర్తులలో తానే గొప్పవాడనని భావం కలిగి ఉండేది. దాంతో శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలని ఖండించి వేశాడని, ఆ తల ఇక్కడ పడి మోక్షం పొందిందని పురాణాల ప్రకారంగా చెప్తారు. దీని ప్రకారమే మన హిందూ సాంప్రదాయంలో చనిపోయిన వారికి ఇక్కడ పిండ ప్రదానం చేస్తే వారికి మోక్షం లభిస్తుందని ఒక నమ్మకం. చూస్తున్నారు కదా, ఇదే బ్రహ్మ కపాలం అండి. ఇక్కడ మన పెద్దలకి పూర్వీకులకి కనుక మనం పితృతర్పణం అని అంటారండి. అది చేస్తే వారికి మోక్షం లభిస్తుందని మన పురాణాల ప్రకారంగా అయితే చాలా విశ్వాసంగా అయితే చెప్తారు. ఈ క్షేత్రంలో అన్ని లోకాలలోని తీర్థాలు నిక్షిప్తమై ఉన్నాయని స్కంద పురాణం వివరిస్తుంది. ఇది విష్ణు క్షేత్రము. విష్ణువు ఏ క్షేత్రం విడిచినా ఈ బద్రీనాథ్ క్షేత్రం విడవడని ప్రతీతి. ఇక్కడ క్షేత్రంలో మునులు సప్తఋషులు నివసిస్తారని, వారణాసిలో ఆరు వేల సంవత్సరాల యోగాభ్యాసం చేసిన ఫలితం ఈ క్షేత్ర దర్శనం చేత లభిస్తుందని పురాణ కథనము. సప్తదేవతలు మునులు నివసించడం వలన ఈ ఆలయానికి విశాల అని పేరు కూడా ఉందట.
ద్వాపర యుగంలో ద్వారక సముద్రంలో మునిగిపోయే ముందు కృష్ణుడు ఉద్ధవుడిని ఈ క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేయమని ఆదేశించడం వలన యాదవులు వినాశనం జరిగినప్పుడు ఉద్ధవుడు రక్షించబడతాడు. పురాణాల కథనం ప్రకారం శ్రీ మహావిష్ణువు కొన్ని వేల సంవత్సరాల పాటు ఇక్కడ కూర్చుని తపస్సు చేస్తుండగా లక్ష్మీదేవి మహావిష్ణువుకి చలికి ఎండకి కాపాడడం కోసం రేగు చెట్టుగా మారి నీడనిచ్చిందట. సంస్కృతంలో రేగు చెట్టు అంటే బద్రి అని అర్థం. అందుకే ఈ గుడికి బద్రీ విశాల్ ఇంకా బద్రీనాథ్ అని పేరు వచ్చింది. ఇంకా ఇక్కడ బద్రీనాథుని బ్రహ్మకమలాలతో పూజ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ఆరు నెలల తర్వాత వచ్చి మళ్ళీ పునర్దర్శనం చేసుకుంటారట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. Thank you.